కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకపు సమస్య. అంటే వీళ్ళకి ప్రతిరోజు విరేచనం అనేది ఈ కరెక్ట్గా అవ్వకపోవడం, లేదు అంటే వాళ్ళు ఆ, రోజు మార్చి రోజు డే బై డే వీళ్ళు మోషన్కి వెళ్ళినప్పుడు కొంచెం కష్టంగా అవ్వడం, లేదు అంటే కొంచెం కొంచెంగా మోషన్ రావడం, ఆ టైంలో బాగా స్టమక్ పెయిన్ అనిపించడం, అండ్ ఆ టైంలోనే వీళ్ళకి అక్కడ ఇచ్చింగ్ అనిపించడం, ఇలాగా రకరకాలుగా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్రాబ్లం అనేది కామన్గా చూస్తున్నాము రెగ్యులర్గా మాకు వచ్చే ఓపీస్లో. ఈ మలబద్ధకపు సమస్యని మనం న్యాచురల్గా ఎలా తగ్గించుకోవాలి, ఏ విధంగా మోషన్ అయితే మనకి ఎలా అవ్వాలి అనేది మనం ఈరోజు డీటెయిల్డ్గా మాట్లాడుకుందామండి. అందరికీ నమస్తే అండి. I'm Doctor Anu, Ayurveda and family coach. అంటే కొంతమంది మోషన్కి వెళ్ళినప్పుడు ఒక్కసారిగా మోషన్ అనేది వీళ్ళకి ఫ్రీ అవ్వదు, కొంచెం కొంచెం ఆగి ఆగి వెళ్తూ ఉంటారు. సో ఇలా ఎందుకు అవుతుంది అని అంటే, ఒకటి వీళ్ళకి ఏమన్నా అదర్ హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, లైక్ ఏమైనా లైక్ థైరాయిడ్ ఇష్యూ ఉన్నా, లేదు అంటే కొన్ని ఏమైనా ట్రీట్మెంట్స్ తీసుకుంటున్న కొన్ని డిసీజెస్కి, సో ఆ టైంలో వాళ్ళు ఆ సప్లిమెంట్స్ తీసుకోవడం అదొక రీజన్ అయి ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి వీళ్ళు తీసుకునే ఫుడ్ ఏంటి అంటే, కొంతమంది ఆహారం ఒక్కసారిగా ఎక్కువగా తినేస్తూ ఉంటారు. సో ఇలా ఎక్కువగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మోషన్ వస్తుంది, అది కంప్లీట్ అవ్వదు వెళ్ళినప్పుడు, అలాగా మళ్ళీ కొంచెం సేపు తర్వాత మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. సో ఇది కూడా వన్ ఆఫ్ the problem అయి ఉంటుంది వీళ్ళకి. సో ఎప్పుడైనా మీకు కాన్స్టిపేషన్ తగ్గాలి అన్నా, మోషన్ ఫ్రీ అవ్వాలి అన్నా, మీ గట్ హెల్త్ కరెక్ట్గా ఉండాలి అన్నా, ఫస్ట్ మీరు తీసుకునే ఆహారంలో ఖచ్చితంగా ఫైబర్ని యాడ్ చేసుకోండి. ఫైబర్ అంటే పీచు పదార్థం బాగా తీసుకోండి. అంటే పీచు పదార్థం అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు తీసుకునే ఈచ్ అండ్ ఎవ్రీ ఫుడ్ కూడా వీళ్ళు పైన పీల్ అనేది ఎక్కువగా తీసేస్తుంటారు. లైక్ మనం బీరకాయ తీసుకుంటాము, కాకరకాయ తీసుకుంటాము, కీరా తీసుకుంటాము, సొరకాయ తీసుకుంటాము. సో వీటి పైన ఉండే ఆ పీల్ అంతా కూడా వీళ్ళు స్లైసర్తో చక్కగా ఆ, గీకేస్తూ ఉంటారు. సో అలా తీసేయడం వల్ల దానిలో ఉన్న ఎక్కువ ఫైబర్ క్వాంటిటీ అనేది బయటికి పోతుంది. అలా కాకుండా డైరెక్ట్గా అలా కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేయండి. అది స్టీమ్ చేసుకొనైనా, లేదు అంటే నార్మల్గా పీసెస్ కట్ చేసుకొనైనా తీసుకుంటూ, అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఎవరికైనా తినడం అంత బా నచ్చదు, but day by day day by day మనం కనుక తీసుకుంటూ ఉంటే మనకి అలవాటైపోతూ ఉంటుంది. మనకి తక్కువ క్వాంటిటీలోనే ఫైబర్ అనేది మన బాడీకి అబ్జర్వ్ అవుతుంది. ఈ విధంగా చేస్తే కనుక కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది చాలా వరకు తగ్గుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి వాటర్. చాలామంది వాటర్ చాలా తక్కువ క్వాంటిటీ వాటర్ తీసుకుంటూ ఉంటారు. ఎవరైనా కూడా లైక్ ఏసీస్లో ఉండే ఏసీలో వర్క్ చేసేవాళ్ళు కానీ, నీడపట్టున వర్క్ చేసేవాళ్ళు, వీళ్ళు minimum three to four or five litres of water consume చేయవచ్చు. అదే గినక ఎండలో హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, సన్కి ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు, ఇటువంటి వాళ్ళైతే మాత్రం నాలుగు నుంచి ఆరు లీటర్ల వరకు వాటర్ని తీసుకోవడం చాలా మంచిది. అంటే ఎండలో పనిచేసే వాళ్ళు రోజుకి four to six litres of water per day తీసుకోవాలి. సో ఈ విధంగా మీరు వాటర్ తీసుకుంటూ లైట్గా ఫిజికల్ యాక్టివిటీని మీరు పెంచుకుంటూ ఫైబర్ని మనం డైలీ తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు ఈ కాన్స్టిపేషన్ అనేది తగ్గుతుంది. ఇదొకటి. అయితే మన ఆయుర్వేదంలో కాన్స్టిపేషన్కి ఒక మంచి టిప్ చెప్పండి అని చాలా వీడియోస్లో అడుగున్నారు. త్రిఫలా చూర్ణం. త్రిఫలా చూర్ణం అంటే దీన్ని త్రిమూర్తులు అని కూడా ఆయుర్వేదంలో చెప్తారు. సో అయితే ఈ త్రిఫలా చూర్ణంలో ఏమేమి ఉంటాయంటే తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ. సో ఈ మూడింటిని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని, అంటే మూడు సమపాళ్లలో like each one fifty fifty grams తీసేసుకొని చక్కగా పౌడర్లా చేసేసుకొని ఒక కంటైనర్లో పెట్టుకొని ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ పౌడర్ని వేసేసుకొని, అంటే హాట్ వాటర్లో ఒక స్పూన్ పౌడర్ని వేసేసుకొని గనక రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మీకు ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. ఇది అందరూ ఫాలో అవ్వండి. Not only like constipation persons, ఎవరైనా కూడా వాడవచ్చు. ఇది వాడడం వల్ల మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇవన్నీ కూడా మనకి కరెక్ట్ అవుతూ ఉంటాయి. ఎవరైనా ఈ కాన్స్టిపేషన్కి మీకు డైట్ కావాలి అన్నా, లేదు అంటే ఆయుర్వేదిక్ హెర్బ్స్ కావాలి అన్నా నా నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you.